Hello home tasty foods, home tasty ఫుడ్లో ఈరోజు మనం చేసుకోబోతున్న స్నాక్ ఐటమ్ అలసంద వడలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to home tasty foods అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ఆల్ బటన్ని కూడా క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. ఇంకెందుకు ఆలస్యం, అలసంద వడలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా అలసంద వడలను 4 గంటలు చక్కగా నానపెట్టుకోవాలండి. అప్పుడే మన అలసంద వడలు చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే తయారవుతాయి. ఇక్కడ 4 గంటల పాటు నానపెట్టుకున్న తర్వాత వీటిని 3-4 టైమ్స్ చక్కగా వాష్ చేసి నీటినంతా వంపేసుకున్న తర్వాత మిక్సీ జార్లోనికి ఈ అలసందలను యాడ్ చేసుకోవాలి. చుక్క నీరు లేకోకుండా అయితే అలసంద వడలు వార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోనికి అలసందలను వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుంటూ బరక బరకగా అయితే మిక్సీని పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీలో మన అలసందలు చాలా బరక బరకగా పప్పులు పప్పులుగా ఉండేటట్టుగా తీసుకుంటేనే మనకు అలసంద వడలు అనేది చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా అయితే ఉంటాయి. ఇక్కడ మొత్తం మనం అలసందలను చక్కగా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇంకా కొద్దిగా అలసందలను పక్కన ఉంచుకొని వాటిని కూడా ఇలా బరక బరకగా ఉన్న వాటిలోనికి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే మన వడలు అనేవి ప్రిపేర్ అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ అలసందలను కూడా వీటిల్లోనికి వేసుకొని మంచిగా అయితే కలియపెట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడే ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఉప్పునైతే యాడ్ చేయవసరం లేదండి. అలాగే వీటిల్లోనికి చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇప్పుడు బరగ్గా మిక్సీ పట్టుకున్న మిశ్రమంలోనికి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని 1 టేబుల్ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అలసందల్లోనికి చక్కగా మిక్స్ అయ్యే విధంగా కలియబెట్టుకోవాలి. మనం చుక్క నీటిని వేయకోకుండా అలసందలను అయితే చక్కగా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఆయిల్ని కూడా వేసుకుందాం.
వడలు వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే వడలు చక్కగా క్రిస్పీగా అయితే వేగుతాయండి. ఇక్కడైతే మనకు ఆయిల్ హీట్ అయిపోతూ ఉంది. ఇప్పుడు కొద్దిగా మిశ్రమాన్ని షీట్ మీద వేసుకొని చక్కగా వడల రూపంలో వద్దుకొని మధ్యలో హోల్ని పెట్టుకొని ఆయిల్లోనికి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా ప్రతి ఒక్క ముద్దను ప్రెస్ చేసుకొని ఆయిల్లోనికి వదులుకుందాం. ఈ అలసంద వడలు క్రిస్పీగా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూసారు కదా, నీటిని యాడ్ చేయకపోయినా కానీ మన వడలు ఎంత చక్కగా ప్రెస్ అయిపోయి మనం ఆయిల్లోనికి వదులుతున్నామో ఎక్కడ విడిలిపోలేదు కదా. అందుకని నీటిని ఎక్కడ యాడ్ చేయకోకుండా వేసుకోండి. కొద్దిగా కలర్ వచ్చినప్పుడు వీటిని టర్న్ చేసుకోవాలి. ఈ అలసంద వడలను చికెన్ కర్రీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉత్తిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ అలసంద వడలు అయితే ఫ్రై చేసుకోవాలి. రంజాన్ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా సాయంత్రం పూట ఏదో ఒక స్నాక్ని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం. ఫ్రై అయినవి ఫ్రై అయినట్టుగా తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, ఇక్కడ మన అలసంద వడలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఫోర్క్ తీసుకొని వాటిల్ని గీకినట్లయితే గరగర శబ్దం అయితే రావాలి. అప్పుడు మన అలసంద వడలు తీసినట్లయితే చాలా టేస్టీ టేస్టీగా ఉండి అలసంద వడలు అయితే రెడీ. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే అలసంద వడలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేశారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే కొత్త కొత్త న్యూ రెసిపీస్ని మన దగ్గర తెలుసుకోవాలంటే హోమ్ టేస్టీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే హోమ్ టేస్టీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to Home Tasty Foods. మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ మాతో ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది హోమ్ టేస్టీ ఫుడ్స్. ఇలా మనం తీసుకున్న పిండిని మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వాయిల్ రూపంలో అయితే చక్కగా వేసుకొని క్రిస్పీ క్రిస్పీగా ఉండే అలసంద వడలను రెడీ చేసుకుంటామేనండి.
పిండి ముద్దను సన్నగా ఒత్తుకున్నట్లయితే ఈ alasanda vadalu చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. మీరైతే సన్నగా అయితే ఒత్తుకోండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండి alasanda vadalu అయితే రెడీ అయిపోతాయి. మొత్తం అయితే వేసేసుకున్నామండి. టేస్టీ టేస్టీగా ఉండే క్రిస్పీ alasanda vadalu రెడీ. మళ్ళీ మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి. Please subscribe to Home Tasty Foods. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.